నిన్నటి రోజు దారుణ హత్య గురైన సతీష్ పార్థివ దేహానికి పత్తికొండ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ కె.ఈ. శ్యామ్ కుమార్ గారు పూలమాల వేసి నివాళి అర్పించారు. అనంతరం ఎమ్మెల్యే గారు పత్తికొండ ఒడిలో పుట్టి పెరిగిన ఒక నిజాయితీ గల ఆఫీసర్ను కోల్పోయింది. మన పత్తికొండ సతీష్ మరణించిన తీరుని ఆ వీడియో చూస్తే తెలుస్తుంది, అది ఆత్మహత్య లేక హత్య అని. ఎలాంటి విచారణ జరగలేదు. కానీ నిన్నటి రోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళే తేల్చి చెప్పారు, వైఎస్ఆర్సీపీ అధికారిక ఫేస్బుక్ ద్వారా సతీష్ది ఆత్మహత్య అని. చావును రాజకీయం చేయడం మీకే చెల్లు. మరి ఇంతలా దిగజారుడు రాజకీయం. పేదరికంలో పుట్టి కష్టపడి ఒక మంచి పోలీస్ ఆఫీసర్గా పేరు తెచ్చుకున్న సతీష్ కుమార్ను పరకామణి చోరీ కేసులో సిబిసిఐడి ముందు తన స్టేట్మెంట్ ఇస్తే వైసీపీ పెద్ద నాయకుల పేర్లు బయటికి వస్తాయని విచారణకు వెళ్తున్న సతీష్ కుమార్ను దారుణంగా హత్య చేశారు. ఒక్కసారి రాష్ట్ర ప్రజలు, పత్తికొండ నియోజకవర్గం ప్రజలు ఆలోచించండి. మనం ఏ పార్టీకి మద్దతిస్తున్నాము? నీతి నిజాయితీ గల పార్టీ ఏదో, ఏ పార్టీ ద్వారా అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఇటు పత్తికొండ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందో ఆలోచించండి. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సొంత బాబాయి వివేకానంద రెడ్డిని గొడ్డలిపోటుతో చంపి గుండెపోటు అని చెప్పిన మాటలు, అలాగే పెత్తందారీ వ్యవస్థకు ఎదిరెడ్డి బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన పరిటాల రవిని చంపిన హత్య కేసులో ముద్దాయిలు ఏ విధంగా ఒకరి తర్వాత ఒకరు దారుణ హత్యలకు గురి కావడం ఒక్కసారి ప్రజలు గుర్తుకు తెచ్చుకోండి. తిరుమల వెంకటేశ్వర స్వామి పరకామణిలోని కోట్ల రూపాయలను వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి అనుచరుడు రవికు దొంగలిస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏవీఎస్ఓ సతీష్ కుమార్ను సిబిసిఐడికి విచారణకు వస్తుండగా దారుణంగా హత్య చేసిన వైసీపీ నాయకులు ఈ నిందను ప్రభుత్వంపైకి, అధికారులపై నెట్టడం హాస్యాస్పదంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శవరాజకీయాలు చేస్తుందో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. సతీష్ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుంది అని, అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తుంది అని అన్నారు.
కృష్ణ.
నువ్వు కొంచెం వెనక్కి नीचे बात।
అందరికి నమస్కారం. మరి చాలా బాధాకరం. మరి ఒక సిఐ ర్యాంక్లో ఉన్న వ్యక్తి పైన ఇలాంటి ఘటన జరగడం, దాంతోపాటు అదే కాకుండా ఆయన ఒక ఎంక్వైరీలో గత 5 ఏళ్ళుగా ఏదైతే వెంకటేశ్వర స్వామి గారి కార్యక్రమ దాంట్లో అవకతవకలు జరిగినాయో దానిపైన ఎంక్వైరీగా ఉండే మనిషిని, ఒక సిఐ ర్యాంకర్ని మరి ఫస్ట్ క్లాస్ క్యాబిన్లో ప్రయాణం చేస్తుంటే మరి అట్లాంటి వ్యక్తిని దొరికించుకొని ఇంత ఘటన చేయడము జరగడం చాలా బాధాకరం. దీనిపైన కంపల్సరీ గవర్నమెంట్ తరఫు నుంచి ఎంక్వైరీలు, కమిషన్లు పెట్టియాలా. అదే కాకుండా మీరందరూ ఇది మోడస్ ఆపరండి ఒకటి చూస్తుంటే, ఆ కాలంలో పరిటాల రవి గారిని ఎలా అయితే హతమార్చిన తర్వాత ఆ కేసులో ఎంతమంది అయితే ఉన్నారో ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాయమైకుంటూ వచ్చారు. మరి ఇది కూడా సేమ్ అలాంటి ఘటన మాదిరి అనిపిస్తుంది. ఇంత అభివృద్ధిలోకి వచ్చిన తర్వాత కూడా మనం ఇలాంటివి వినాల్సి వస్తుందంటే చాలా బాధాకరం. ఎంక్వైరీ చేయడానికి పోలీసులు ఉన్నారు. ఆ ఎంక్వైరీ చేస్తుంటే కూడా ఏదో ఒక రూపంలో ఎంక్వైరీ రాంగ్ పోవాలా అని ఏదైనా భయపడడానికో, లేకపోతే వేరే వాళ్ళందరినీ కూడా ఒక ఎగ్జాంపుల్ క్రియేట్ చేస్తే వేరే వాళ్ళు కూడా ముందర రారు, దీంట్లో ఎంక్వైరీ మొత్తానికి కొలాప్స్ కావాలని చెప్పి ఒక ఆలోచనతో ఏదైతే చేశారో చాలా బాధాకరంగా ఉంది. మేము చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఇవన్నీ తీసుకొని పోయి, ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఎవరైతే ఎంకిలో ఉన్నారో కంపల్సరీ ఆరా తీసి ఇక్కడ ఉన్న వీళ్ళకి, కుటుంబ సభ్యులకి అందరికీ న్యాయం చేయాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank.